వచ్చి ఇక్కడైతే చేశారు.
ట్రైనింగ్ ఇచ్చారు సార్, కోచింగ్ ఇచ్చారు సార్.
దానికి సంబంధించి ఒక ఐదు వందల మంది థౌజండ్ ఇప్పుడు వాళ్ళు కూడా కంటిన్యూ, అంటే లోకల్ అయితే వాళ్ళు కూడా కంటిన్యూ అయ్యారు.
అవును సార్, ఎస్ సార్. స్థానిక హాల్ టికెట్తో పాటు స్థానిక రుజువుగా మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఓటర్ కార్డు తప్పకుండా తీసుకురావాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు చైర్మన్ బద్దే నాయక్ సార్ చెప్పినట్టుగా అత్యంత పారదర్శకంగా అత్యంత నిష్ణాతులతో తయారు చేసిన ప్రశ్నాపత్రాన్ని పరీక్షలో ఉపయోగించడం జరుగుతోంది. కాబట్టి ఓఎంఆర్ విధానంలో ఆఫ్లైన్లో, ఇది ఆన్లైన్ పరీక్ష కాదు. బహుశా ప్రభుత్వం వారు రాబోయే రోజుల్లో డిఎస్సిని ఎలా నిర్వహిస్తారనేది మరి చూడాల్సింది మనం. అయితే మనకున్నటువంటి వనరుల లభ్యతను దృష్టిలో పెట్టుకొని మనం ఆఫ్లైన్లో ఈ యొక్క డిఎస్సి మోడల్ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతోంది. ఎలాగైతే డిఎస్సిలో ఎటువంటి బ్లూ ప్రింట్ పాటించబడుతుందో అదే బ్లూ ప్రింట్ విధానంలో అంతకంటే నిష్ణాతులతో చేత ఈ ప్రశ్నపత్రాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఎక్కడ డిఎస్సి ఆలస్యం అవుతుంది అనేటువంటి ఆలోచన వదిలిపెట్టి మనం నిర్వహిస్తున్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ఇందులో చూపిన ప్రతిభను ఆధారంగా తమ యొక్క ఎక్కువ తక్కువ దృష్టిలో పెట్టుకొని మంచి ఫలితాలు సాధించాలని కోరుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా ఇందులో మొత్తం నూట అరవై మార్కులు ఉంటాయి, ఎక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు. ప్రతి మార్కుకు కూడా ప్రతి ప్రశ్నకు అర మార్కు కేటాయించడం జరుగుతుంది. వారి యొక్క రిజల్ట్ను కూడా చాలా నిష్పక్షపాతంగా వారికి ఈ ఎవరైతే రాస్తున్నారో వారికి సంబంధించినటువంటి వివరాలను కూడా అత్యంత గోప్యంగా స్పాట్లో కూడా ఎక్కడ ఎటువంటి అవకతవకలు జరగకుండా చాలా జాగ్రత్త అన్ని జాగ్రత్తలతోటి ఈ యొక్క పరీక్ష విధానాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి అభ్యర్థులందరినీ కూడా కోరేది ఏమిటంటే మీరు తప్పకుండా రండి, వచ్చి మీ మనం మన యొక్క అభ్యర్థులు తమ యొక్క ఇప్పటి వరకు పొందినటువంటి ఇప్పుడు సాధన చేసినటువంటి విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పరీక్షకు హాజరై తమ యొక్క స్థాయిని అర్థం చేసుకుని రాబోయే రోజులు, ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏదైనా ఎవరైనా ఇవ్వగలుగుతారు అంటే అది విద్య ఒక్కటి మాత్రమే సాధ్యమవుతుంది. ప్రపంచంలో పేదరికాన్ని దూరం చేయగలిగేటువంటి అత్యున్నతం అత్యుత్తమ ఆయుధం ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమే. మరి చారిటీ తరఫున మనం, ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మనం విద్య, వైద్యం అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తున్నాం. ఆ విద్యను అందించడంలో భాగంగా మన కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి ఎక్కువ సంఖ్యలో రాబోయేటువంటి డిఎస్సి పరీక్షలో ఎక్కువ మంది అభ్యర్థులు ఉపాధ్యాయులుగా రావాలనే ఒక కోరికతో ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరోసారి మీ అందరి సమక్షంలో వారిని విజ్ఞప్తి చేస్తున్నాం, అభ్యర్థులందరూ కూడా తప్పకుండా హాజరై నియమ నిబంధనలకు లోబడి ఏవైతే మనం మా మిత్రులు చెప్పినట్టుగా ఏవైతే మనం మీ యొక్క హాల్ టికెట్లో పొందుపరిచినటువంటి ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు ఖచ్చితంగా స్థానికత కలిగినటువంటి అభ్యర్థులను మాత్రమే పరీక్షకు అనుమతించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది కేవలం కళ్యాణదుర్గం ప్రాంతంలో ఉన్న ఐదు మండలాల అభ్యర్థుల యొక్క కోసమే నిర్వహిస్తున్నటువంటి మోడల్ పరీక్ష కాబట్టి, మాక్ టెస్ట్ కాబట్టి తప్పకుండా ఆ యొక్క గుర్తింపు పత్రాన్ని తప్పకుండా తీసుకురాగలని కోరుతున్నా. ఖచ్చితంగా ఓఎంఆర్ షీట్స్ లో కూడా ముఖ్యంగా కొంతమంది అభ్యర్థులు అడగడం ఏంటంటే ఇది ఆఫ్లైన్ పరీక్ష కదా సార్, మేము పెన్సిల్ తీసుకురావాలా ఓఎంఆర్ అన్నారు. కాదు, ఓఎంఆర్ను బ్లూ లేక బ్లాక్ పెన్నుతో మాత్రం మార్క్ చేయాల్సి ఉంటుంది. ఎలా మార్క్ చేయాలనేది మనకు ఓఎంఆర్ షీట్లో స్పష్టంగా ఇవ్వబడి ఉంటాయి, సూచనలు ఇవ్వబడి ఉంటాయి. కాబట్టి అభ్యర్థులందరూ కూడా చాలా సంవత్సరాలు గ్యాప్ వచ్చింది, దాదాపు నాలుగైదేళ్ళు పైగా అయింది డిఎస్సి రాలేదు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తప్పకుండా పరీక్షకు హాజరై తమ ప్రతిభను పరిశీలించుకోవడానికి ఒక సువర్ణ అవకాశంగా భావిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నమస్తే, ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్తే.
నమస్కారం సార్. ముఖ్యంగా మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్న, మేము చేస్తున్న అనేక కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్తున్న మా పాత్రికేయ పెద్దలు, అన్నలు, సోదరులు అందరికీ నేను రుణపడి ఉంటాను సార్. మేము రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఒకటో తారీఖున ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థులకు ఏదైనా చేయాలని ఒక సంకల్పంతో ఇప్పుడున్న ట్రెండ్ డిఎస్సి అభ్యర్థులు ఇంకా నోటిఫికేషన్ రాక ఇంకా చదువుతూనే ఉన్నారు. వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపాలని ఒక ఉద్దేశంతో మేము మోడల్ డిఎస్సి ఎగ్జామ్ని కండక్ట్ చేయాలని నిర్ణయించాం. ఆ ఉద్దేశంతోనే రేపటి రోజు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకి ప్రతి ఒక్కరూ అప్లై చేసిన ప్రతి అభ్యర్థి కరణం జిక్కప్ప ప్రభుత్వ ఉన్నత పాఠశాలకి చేరుకోవాలి. పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మూడు గంటల సమయం వరకు ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ కొరకు దాదాపుగా ఐదు వందల డెబ్బై మంది దరఖాస్తు చేసుకున్నారు. అందులో నాన్ లోకల్ వాళ్ళందరినీ రిజెక్ట్ చేసి కేవలం కళ్యాణ్ దుర్గ ప్రాంతంలో ఉన్న అభ్యర్థులకు మాత్రమే అవకాశం కల్పించడం కోసం మిగతా వాళ్ళని రిజెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మూడు వందల తొంభై ఎనిమిది మంది కళ్యాణ్ దుర్గం మన ప్రాంతవాసులు మాత్రమే సెలెక్ట్ కావడం జరిగింది ఎగ్జామ్ రాయడానికి. వాళ్ళలో దాదాపుగా మన జిల్లాలో ఉన్న ఎస్జిటి పోస్టులన్నింటికి ఎయిటీ పర్సెంట్ మన కళ్యాణ్ దుర్గం ప్రాంత వాసులే ఎన్నిక కావాలని ఆకాంక్షిస్తున్నాము. అందుకే వాళ్లకు లాభార్జన చేకూర్చాలని, వాళ్ళలో ఆత్మవిశ్వాసం పెంపొందించాలనే ఒక ఉద్దేశంతో ఈ పరీక్షను కండక్ట్ చేస్తున్నాం. ఈ పరీక్ష కండక్ట్ చేయడానికి మా ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ కూడా స్వచ్ఛందంగా ఇన్విజిలేషన్ డ్యూటీకి మరియు స్పాట్ వాల్యుయేషన్కి ముందుకు రావడం చాలా సంతోషదాయకం. ఇంకా అనంతపురం నుంచి కూడా ఉపాధ్యాయులు మాకు నిన్నటి నుంచి ఫోన్ చేస్తున్నారు. మా సేవలు ఏదైనా అవసరం ఉంటే చెప్పండి సార్, మేము తప్పకుండా మీ ట్రస్ట్ కోసం ఏ అవసరమైనా మాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా మీకు సేవలు అందిస్తామని చెప్పేసి చెప్పడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ ఎగ్జామ్కి ఎగ్జామ్ కోఆర్డినేటర్గా జి అశోక్ సార్ గారిని నియమించడం జరిగింది. సార్ కూడా చాలా సిన్సియర్గా సార్ తన సొంత పని మాదిరిగానే ఉండి దగ్గరుండి ఎక్కడికి వెళ్లకుండా సారు వర్క్ చేయడం జరుగుతుంది. సబ్ కోఆర్డినే అసిస్టెంట్ కోఆర్డినేటర్గా జి రాము సార్ గారిని నియమించి వీళ్ళిద్దరి సమక్షంలోనే టోటల్ పరీక్ష నిర్వహిస్తూ ఉంది నిర్వహిస్తున్నాము. ఈ ప్రశ్న పత్రం నిష్ణాతులతో తయారు చేయించడం జరిగింది. వాళ్ళు మాకు చెప్పడం ఒకటే, నిన్నటి రోజు ఫోన్ చేసి, సార్ ఈ నూట అరవై క్వశ్చన్లో ప్రశ్నల్లో ఎవరైతే నూట ఇరవై ప్రశ్నలకి ఆన్సర్ చేయగలుగుతారో జిల్లాలో టాప్ ఫైవ్లో ఉంటారని చెప్పేసి వాళ్ళు చెప్పడం, ఎవరైతే తొంభై